జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా బుధవారం చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో చేనేత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే ఖాజావలి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలో చేనేత వృత్తి వైవిధ్యమైందని, అలాంటి వారసత్వ సంపదను కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలను కొనుగోలు చేయాలని చెప్పారు. చేనేత కళాకారులను ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరారు. ఈ సందర్భంగా చేనేత కళాకారులను పలువురిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో చేనేత సంఘ నాయకులు కడుపు కన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఏలూరు జిల్లా కలెక్టర్ వారి సూచనల మేరకు ఈరోజు మనము జాతీయ చేనేత దినోత్సవాన్ని మన ఏలూరు జిల్లాలో చాలా అట్టహాసంగా జరుపుకోవడం జరిగింది. అంటే ఆగస్టు 7వ తేదీన సుమారు 2015వ సంవత్సరం నుండి చేనేత కార్మికులను ప్రోత్సహించడం మరియు వారి యొక్క సమస్యలను తెలుసుకొని వారి యొక్క ఇబ్బందులను పారద్రోలడానికి, వారికి ఆర్థిక సహాయాన్ని అందించడానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిని తెలియజేయడంతో పాటుగా ఈ యొక్క చేనేత కార్మికుల యొక్క కృషి ఏదైతే ఉందో అది ప్రపంచానికి తెలియజేసే విధంగా ఈరోజు మనము జాతీయ చేనేత దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఏలూరు జిల్లాలో ఈ యొక్క చేనేత దినోత్సవం సందర్భంగా ఈరోజు సుమారుగా చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు, వారికి సంబంధించినటువంటి అసోసియేషన్ సభ్యులు, అదేవిధంగా జిల్లా పంచాయతీ అధికారి వారు, ఇక్కడ ఇతర జిల్లా అధికారులు అందరూ కూడా పాల్గొని ఈ జాతీయ చేనేత దినోత్సవాన్ని మనం జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా చేనేత కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను గురించి ఈరోజు చాలామంది వక్తలు మాట్లాడారు. వారి యొక్క సమస్యలను కూడా మేము రిప్రజెంటేషన్ రూపంలో తీసుకున్నాము. అదేవిధంగా ప్రభుత్వం కల్పించేటటువంటి పథకాల గురించి, వారికి ప్రభుత్వం ఏ ఏ విషయాల మీద శ్రద్ధ పెట్టి వారి యొక్క అభివృద్ధికి తోడ్పడుతుందో ఆ విషయాలను కూడా మన యొక్క అసోసియేషన్ సభ్యులు తెలియజేశారు. కాబట్టి ఈ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈ కూటమి ప్రభుత్వంలో, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మళ్ళీ ఈ చేనేత రంగానికి పునర్వైభవం తీసుకొని రావాలని, ఈ చేనేత కార్మికుల కోసం ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు, గతంలో అయితే మనకి జనతా వస్త్రాలని, ధోతి చీర పథకాలని, దీని ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది చేనేత కార్మికులకు, అనుబంధంగా ఉన్నటువంటి చేనేత కార్మికులకు ప్రభుత్వం చేయూతనిచ్చేది. అటువంటి పథకాలన్నీ కూడా మరి ఈ మధ్య కాలంలో చూస్తే కోల్పోయే పరిస్థితి. అందువలన చేనేత కార్మికులు నైపుణ్యం ఉండి కూడా ఇతర రాష్ట్రాల్లోని కూలి పనులు చేసుకుంటూ, పాచి పనులు చేసుకుంటూ, ఇతరితర పనులు చేసుకుంటూ అసంఘటిత రంగంలోకి వెళ్ళిపోయారు కార్మికులందరూ కూడా. వాళ్ళందరికీ కూడా పునర్జీవం ఇవ్వాలని, ఈ రంగాన్ని చైతన్యం చేయాలని, పూర్వవైభవం తీసుకొని రావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానం. దానిలో భాగంగానే ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అధికారులందరూ చేనేత కార్మికులతోని జాతీయ వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం.
చేనేత దినోత్సవ సందర్భంగా ఏలూరు జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్దదైనటువంటిది చేనేత రంగం. ఈ చేనేత రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాలని రూపొందించడం, తద్వారా వారి యొక్క కష్టసుఖాలన్నింటినీ, చేనేత కార్మికుల యొక్క కష్టసుఖాలన్నింటినీ కూడా అధికారులు వారి దృష్టికి తీసుకెళ్ళి మరి ప్రభుత్వాలు కార్మికులందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా, సహకరించే విధంగా ముందుకు తీసుకెళ్తారనేటువంటి ఉద్దేశంతో ఈనాడు ఈ కార్యక్రమాలని ముందుకు తీసుకురావడం జరిగింది.